మరో గంటలో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. వెంకటపాలెంలోని ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించిన తర్వాత తెలుగుదేశం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అసెంబ్లీకి వెళ్లనున్నారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రాకేష్, మరి కాసేపట్లోనే అసెంబ్లీ సమావేశాలు అనేవి ప్రారంభం కానున్నాయి. సరిగ్గా 10 గంటలకు గవర్నర్ ప్రసంగంతో అసెంబ్లీ సమావేశాలు అనేది ప్రారంభం కానున్నాయి. ఇందులో ప్రధానంగా కనుక చూస్తే 5 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరిగే అవకాశం ఉంది. గవర్నర్ ప్రసంగం అనంతరం సభను వాయిదా వేయనున్నారు. అలాగే ఆ తర్వాత బీఎస్సీ సమావేశాలు నిర్వహించి ఎన్ని రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలి, అలాగే ఏ ఏ ఎజెండా అంశాలు తీసుకోవాలన్న దాని మీద ఒక నిర్ణయానికి రానున్నారు. ఆ తర్వాత ఈ అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి రేపటి నుంచి కూడా ఈ గవర్నర్ ప్రసంగానికి సంబంధించి ధన్యవాదాల తీర్మానం ప్రవేశపెట్టి దానికి సంబంధించిన చర్చ కూడా జరగనుంది. అలాగే కీలకమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం రద్దు బిల్లును కూడా ఈసారి సమావేశాల్లో పెట్టేందుకు ప్రభుత్వం యోచిస్తుంది. అలాగే 3 శ్వేతపత్రాలను కూడా ఈసారి సమావేశాల్లో ప్రవేశపెట్టాలని చెప్పి నిర్ణయించారు. అలాగే ఈ సమావేశాలకు సంబంధించి ఏదైతే అటు ప్రతిపక్ష హోదా కూడా లేకపోవడంతో ఎలా ఫ్రీ సీటింగ్ అనేది ఈసారి కేటాయించనున్నారు. సభ్యులు ముందుగా వచ్చిన పార్టీ బలాలు బట్టి ఆ సభ్యులందరూ కూడా సీటింగ్లో పాల్గొనున్నారు. అలాగే ఈ సమావేశాల తీరుతెన్నులు ఎలా ఉండబోతున్నాయి ఏంటి అని వివరించేందుకు మనతో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు అలాగే ఎమ్మెల్సీలు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చింతమనేని గారు చెప్పండి, ఈరోజు సమావేశాలకు సంబంధించి గవర్నర్ ప్రసంగం వద్ద నిరసన తెలుపుతామని చెప్పి మాజీ ముఖ్యమంత్రి జగన్ చెప్పడం జరిగింది. రాష్ట్రంలో శాంతి భద్రతలు లేకుండా దాదాపు 36 వరకు రాజకీయ హత్యలు జరిగాయని చెప్పి కూడా ఆయన కీలక ఆరోపణలు చేస్తారు. ఏమంటారు
జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయన్ని గోళీ కట్టారు. దాని నుండి మళ్ళీ ప్రజల్ని, యంత్రాంగాన్ని మభ్యపెట్టడానికి జరగనటువంటి హత్యలు జరిగినట్లుగా మీకేమైనా దమ్ముంటే ఏ ఊర్లో ఎవరెవరు ఏ విధంగా కొట్టుకుంటే చనిపోయారో కరెక్ట్గా ఇవ్వాలి ఇన్ఫర్మేషను. ఏదో నోటుకొచ్చినట్లుగా 36 మంది హత్యలు జరిగినాయి, ఆ హత్యలకి ప్రభుత్వమే కారణం, రాష్ట్రపతి పాలన విధించాలి. ఏం జరిగిందని విధిస్తారు? నువ్వు చేసిన ద్రోహాలక? నీ సొంత నీ చిన్నాయన్ని చంపించేసిన వాడిని ఇప్పటికి నువ్వు వెనకేసుకుని సాగుతూ ఉన్నావు. నువ్వు ఆ మాట్లాడేది, నువ్వు ఆ గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకునేది, నీకు అర్హత లేదు, ప్రజలు నీకు అర్హత లేదు అని ప్రతిపక్ష హోదా కూడా నీకు లేకుండా చేసినటువంటి ప్రజలకి నువ్వేం సమాధానం చెప్తావో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నువ్వు మాట్లాడేటువంటి మాటలు ఎవరు కూడా విశ్వసించరు. ఆ విషయాలు ప్రజలందరూ కూడా క్షుణ్ణంగా అర్థం చేసుకుని దానికి తగినటువంటి ఫలితాలు ఎన్నికల్లో నిన్నగాక మొన్న ఇస్తే ఇంకా ఆ సిగ్గుతో అవమానంతో ఇంట్లో పడుకోకుండా ఏదో బయటకు వచ్చి మభ్య పెడదామని మాయ చేద్దామని నువ్వు ప్రయత్నం చేస్తున్నావేమో కానీ రాజకీయంగా నిన్ను ఆంధ్రప్రదేశ్ ప్రజలు గోళీ కట్టారు జగన్, ఆ విషయం తెలుసుకో.
మేడం? మీరు చెప్పండి, శాసన మండలిలో ప్రస్తుతానికి ఇంకా తెలుగుదేశం పార్టీకి బలం అనేది లేదని చెప్పాలి. కొన్ని బిల్లు అడ్డుకునేందుకు కూడా యత్నించే అవకాశం ఉంది వైకాపా. దీన్ని మీరు ఎలా ఎదుర్కొంటారు ఏంటి?
అక్కడున్న శాసనసభ్యులందరం కూడా గేట్లు తెరిస్తే చంద్రబాబు నాయుడు గారు మొత్తం ఇటు పక్కకు వచ్చి కూర్చోడానికి సిద్ధంగా ఉన్నారు. తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైతే ఎమ్మెల్సీలు ఉన్నారో వాళ్ళందరూ కూడా దళితుల్ని హత్యలు చేసి పార్సిల్ చేసిన వాళ్ళు, నిజం అనే పదానికి విలువ ఇవ్వలేని వాళ్ళు, రాజ్యాంగాన్ని గౌరవించలేని వాళ్ళు అందరూ ఉన్నారు. అదే మాకు అడ్డు కాదు, దీన్ని ఖచ్చితంగా చాలా బాగా ఎదుర్కొంటాము. ఏదన్నా బిల్లుల విషయంలో కానీ, అట్లాగే ఇప్పుడు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో కానీ ఇట్లా కానీ ఏదన్నా కనుక వాళ్ళు అడ్డుకుంటే ప్రజలే వాళ్ళని చీకొట్టే పరిస్థితి ఉంది. తర్వాత జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వేం మాట్లాడావు ఇదివరకు, నీకు గుర్తుందా? 18 మంది కన్నా తక్కువ ఉంటే మీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని అవమానకరంగా చంద్రబాబు నాయుడు గారిని, మా పార్టీ ఎమ్మెల్యేలని మాట్లాడాడు. 18 అనే మాట మీరు వాడారు. ఈరోజు మీరు 11 మందే ఉన్నారు. ఈరోజు ఏ మొహం పెట్టుకొని ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి మాట్లాడుతున్నారు? ఏదేమైనప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు చట్టవిరుద్ధంగా ఏమీ చేయరు, రాజ్యాంగబద్ధంగానే వెళతారు. మరి చట్ట ప్రకారంగా రాజ్యాంగబద్ధంగా వెళ్ళినట్లయితే మాత్రం ఖచ్చితంగా అతనికి ప్రతిపక్ష హోదా కూడా లేదు, అందరిలో పాటు కూర్చోవాలి. ఇంకొక చిన్న విషయం అండి, ఈరోజు వెళ్ళి ఢిల్లీలో కూర్చుంటున్నాడు అంటే అతనికి మొహం లేదని క్లియర్గా అర్థమవుతుంది. 4 శ్వేతపత్రాలు చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేయడం జరిగింది మా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. సహజ వనరుల మీద, విద్యుత్ మీద, అమరావతి మీద, ఇట్లాగ 4 శ్వేతపత్రాలు రిలీజ్ చేయడం. దాని మీద నీకు ఒక్క శ్వేతపత్రమైనా మీకు సమాధానం చెప్పే పరిస్థితి ఉందా? ఇంతకు ముందు మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇలా పేపర్లు పట్టుకొని చూపించాడే ఆర్థిక మంత్రి ఏమయ్యాడు ఇప్పుడు, ఎక్కడున్నాడు ఇప్పుడు? ఇవేమీ కూడా మేము మర్చిపోము. ఖచ్చితంగా వీటన్నిటికీ ప్రజలే మీకు చెంపపెట్టుగా మిమ్మల్ని 11 మందికి కన్ఫైన్ చేశారు. కాబట్టి జాగ్రత్తగా రాజ్యాంగబద్ధంగా నడుచుకోవాలి. రెండోది ఇంకోటి కూడా చెప్తున్నారు, గవర్నర్ ప్రసన్నంగా అడ్డుకుంటారండి. నీకు రాజ్యాంగం మీద మీకు ఏ రోజు గౌరవం లేదని మాకు ఎప్పుడో తెలుసు, ఇక కొత్తగా చెప్పేదేముంది?
అలాగే ఈరోజు సమావేశాల అనంతరం టీడీఎల్పీ సమావేశం కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్వహించనున్నారు. పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు కూడా దిశానిర్దేశం చేయనున్నారు. అలాగే రాష్ట్రంలో ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులు, వర్షాలకు సంబంధించి ఇప్పటికే వ్యవసాయానికి సంబంధించి తగు సూచనలు కూడా మంత్రి అచ్చెన్నాయుడు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఆయన ఎలాంటి సూచనలు సార్, ఈ వర్షాలకి అలాగే దీనికి సంబంధించి ఎలాంటి అధికార యంత్రాంగాన్ని ఎలా అప్రమత్తం చేశారు, ఈ ప్రజా సమస్యలు కూడా అసెంబ్లీలో ఎలా లేవనెత్తబోతున్నారు?
సంతోషం, వరుణ్ దేవుడు కరుణించాడు. 15-20 రోజుల ముందు ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉండే. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద 50% పైబడి అధిక వర్షపాతం పడడం, రిజర్వాయర్లోకి నీరు రావటం, అందులో పులిచింతల, శ్రీశైలం కూడా నీరు వచ్చి రిజర్వాయర్స్ అన్నీ కూడా ఫుల్ అవ్వడం ఈ రాష్ట్రానికి ఒక శుభ పరిణామం అని చెప్పి తెలియచేస్తున్నాను. వర్షాలు పడేటప్పుడు కొన్ని ప్రాంతాలు పూర్తిగా ముంపుకు గురయ్యాయి. ఈ పాపం కూడా గత పాలకులది. ఎందుకే మాట అంటున్నానంటే 5 సంవత్సరాలు ఏ కాలువలో కూడా తట్టెడి మట్టి తీసినటువంటి సందర్భాలు లేవు. కాలుకలన్నీ కూడా పూడికి ఉండడం వల్ల, వాటరు ఫ్రీగా వెళ్ళకపోవడం వల్ల చాలా ప్రాంతాలన్నీ కూడా ముంపుకు గురయ్యాయి. ఇప్పటికే వ్యవసాయ శాఖ అధికారులకు ఆదేశాలు ఇచ్చాం. ఈ రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే ముంపు వచ్చిందో, విత్తనాలు ఎక్కడైతే మళ్ళీ అవసరం ఉంటుందో అవన్నీ ప్రత్యామ్నాయ ఏర్పాట్లన్నీ కూడా చేయమని చెప్పాం. అదేవిధంగా ఈరోజు శాసనసభ సమావేశాలు కూడా ప్రారంభమవుతున్నాయి. ఈ సమావేశాల్లో కూడా దీని మీద పూర్తిగా డిస్కస్ చేసి, కొత్తగా ప్రభుత్వం వచ్చింది, వచ్చి ఆనందం ఒక పక్క ఉన్నా సరే బాధ కలుగుతుంది. ఏ శాఖ చూసినా ఆ శాఖ పేరుకే తప్ప ఆ శాఖలో ఒక చిన్న పైసు కూడా లేదు. లేకపోయినా పర్వాలేదు, ఒక్కొక్క శాఖలో వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి శాఖలన్నీ కూడా అస్తవ్యస్తం చేసి మొత్తం చిన్నాభిన్నం చేసి వెళ్ళారు. మళ్ళీ ఇవన్నీ గాడిలో పెట్టడం, నిధులు సమకూర్చుకొని మళ్ళీ ఈ రాష్ట్రంలో వ్యవసాయాన్ని లాభసాటిగా తీసుకొచ్చి ప్రతి ఒక్క రైతు ఆత్మగౌరవంతో బతికే విధంగా తీసుకురావడానికి చంద్రబాబు నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, మంత్రి గారు మీరు చెప్పండి సార్, దాదాపు ఈ నెలాఖరికల్లా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది పూర్తవుతుంది. దానికి సంబంధించి కొత్త బడ్జెట్ కూడా ప్రవేశపెట్టే అవకాశాలు కనిపించట్లా, దీన్ని ఎలా చూస్తారు ఏంటి, ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడింది?
ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన ఒక అపరిపక్వత పరిపాలన మూలంగా ఈ రాష్ట్రం ఎదుర్కొన్న నష్టాలు కానివ్వండి, రాష్ట్రం అనుభవించిన నష్టాలు, అసలు పరిపాలన జరిగిందా లేకపోతే దోపిడీ జరిగిందా గత 5 సంవత్సరాలు అనేది అర్థం కాని పరిస్థితి. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఎంతో అనుభవం, విజన్ ఉన్న వ్యక్తి. దీన్ని గాడిలో పెడతానికి ఆయన అన్ని విధాలుగా కూడా ప్రయత్నం చేస్తున్నారు. మరి మా క్యాబినెట్లో అచ్చెన్నాయుడు గారు లాంటి సీనియర్లు వాళ్ళందరూ కూడా దీన్ని ఏ విధంగా గాడిలో పెట్టాలి, జరిగిన విధ్వంసాన్ని ఏ విధంగా సరిదిద్దాలి అనే ఆలోచనతో సక్రమైన రీతిలో ఒక ప్రజాస్వామ్యబద్ధంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఏ విధంగా ఆలోచించాలో కరెక్ట్ డైరెక్షన్లో మరి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తున్నారు. మరి కేంద్ర ప్రభుత్వం ఈరోజు మనకి అండగా ఉండటం మూలంగా కొంత ఆశలు కూడా ఉన్నాయి, కష్టాలను అధిగమించగలమని చెప్పేసి. ఏ డిపార్ట్మెంట్ తీసుకున్నా కూడా దాంట్లో దోపిడీ తప్పితే ఎక్కడా కూడా అభివృద్ధి కానీ లేకపోతే ఏదో ప్రజలకు ఉపయోగపడే విధంగా పని జరిగిందనే పరిస్థితులు ఈ రోజులో. కాబట్టి తప్పుకోకుండా ఇప్పుడు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టినా కూడా త్వరలో ఈ రాష్ట్రానికి ఒక దిక్సూచి లాంటి బడ్జెట్ని త్వరలో ప్రవేశపెడతారని చెప్పేసి భావిస్తాను.
సార్, అదే ఈ 45 రోజుల్లోనే దాదాపు 36కు పైగా రాజకీయ హత్యలు జరిగాయని చెప్పి, అలాగే గవర్నర్ ప్రసంగాన్ని కూడా నిరసన తెలుపుతామని చెప్పి కూడా జగన్ ప్రకటించారు. దీన్ని ఎలా చూస్తారు?
గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకుంటాం మొట్టమొదటి మీటింగ్లోనే అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాస్వామ్యం పట్ల ఎటువంటి గౌరవం లేని వ్యక్తి అనేది అందరికీ తెలిసిందే. కేవలం తను చేసిన తప్పులు, పాపాలు, ఈ రాష్ట్రానికి ఆయన చేసిన నష్టం, దాని నుంచి ప్రజల దృష్టిని మరల్చడం కోసం ఇటువంటి డ్రామాలు చేస్తున్నాడని చెప్పేసి నేను భావిస్తాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సోదాహరణగా మొత్తం ఎవిడెన్సెస్తో సహా ఏ విధంగా నష్టం జరిగింది రాష్ట్రానికి, ఎన్ని లక్షల కోట్ల నష్టం జరిగింది ఆయన స్పష్టంగా చెప్పారు. దానికి సమాధానం చెప్పుకోలేక, అసెంబ్లీలో ప్రభుత్వాన్ని ఎదుర్కోలేక ఇటువంటి డ్రామాలు ఆడుతున్నారని చెప్పేసి భావిస్తా ఉన్నాను. తప్పకుండా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఆయన చేసే చర్యలు, ఆయన మాట్లాడే మాటలు. హత్యలు జరిగినాయి అంటున్నారు, చెప్పమని చెప్పండి, ఏ హత్య దేనికోసం జరిగింది, ఏ విధంగా జరిగింది, దాని మీద పూర్తిగా ఎంక్వైరీ చేస్తానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు, పోలీస్ డిపార్ట్మెంట్కి ఎవరైనా సరే దోషుల్ని వదిలిపెట్టవద్దు, ఎంతటి వారైనా సరే. అదేవిధంగా మంత్రులకి, పార్టీ నాయకులకు కూడా చాలా దిక్సూచి ఇచ్చారు, ఇటువంటి ఎక్కడ కూడా ఎంకరేజ్ చేయొద్దని చెప్పేసి. కాబట్టి తప్పకుండా అది కేవలం ప్రజల దృష్టిని మరల్చడానికి చేసే డ్రామా తప్పితే వేరేది కాదని చెప్పేసి నేను భావిస్తున్నాను.
ఇది రాకేష్ ఇక్కడ తాజా పరిస్థితి. ఏదైతే మరి కాసేపట్లోనే ముఖ్యమంత్రి చంద్రబాబు ఇక్కడ వెంకటపాలెనికి రానున్నారు. ఆయన ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించనున్నారు. ఆయనతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా నివాళులర్పించి ఇక్కడి నుంచి అసెంబ్లీకి బయలుదేరనున్నారు. సరిగ్గా 10 గంటలకు గవర్నర్ ప్రసంగంతో అసెంబ్లీ సమావేశాలు అనేవి ప్రారంభం కానున్నాయి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ గోపితో VSN Krishna, ETV news, over to studio.